మీరు ఇక్కడ చూడొచ్చండి. ఈ రైతు పొలంలో లీఫ్ మైనర్ గ్రోతింగ్ ఏం లేదు. అలాగే పురుగు కూడా ఉంది చాలా. మీరు అక్కడక్కడ చూడొచ్చు. ఆకులు తింటున్నాయి. అలాగే లీఫ్ మైనర్ చాలా ఉంది. ఇది నెల రోజుల క్రాప్ అండి. కానీ చూడటానికి పదహైదు రోజుల లాగా ఉంది. దీనికోసం మనం Arpin కంపెనీ వారిది మిస్టర్ యంత్ర కర్ణ భీమా ఈ మందులు స్ప్రే చేస్తున్నాం. నమస్తేనా?
నమస్తేనా?
మీ పేరునా?
ఎర్సాంరెడ్డి.
ఊరు?
మదిగుబ్బ.
ఏ మండలం?
ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
ఓకే, పంట బాగుందని ఏం స్ప్రే చేసినారు?
పంట బాగుంది. కరోనా, యంత్ర, బీమా ఆ మూడు కలిపి స్ప్రేయింగ్ చేసిన.
ఆ, భీమా కర్ణ యంత్ర Arpin కంపెనీ వారిది.
గ్రోతింగ్ యంత్ర Arpin కంపెనీ మూడు కలిపి గ్రోత్ స్ప్రే చేసిన.
ఆ,
గ్రోతింగ్ మిడత లేదు లీక్ మినార్ లేదు.
ఆ, ఆ, ఆ.
బాగా రిజల్ట్ చూపించింది.
ముడత కూడా పోయింది.
ముడత కూడా పోయింది.
బాగా పనిచేసింది అయితే.
బాగా పనిచేసింది.
ఓకే ఇదా
గ్రోతింగ్ గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఆ, ఇది ఆర్గానిక్ కంపెనీ అనా?
ఆర్గానిక్ కంపెనీ.
అయినా కూడా చాలా బాగా పనిచేసింది.
చాలా బాగా పనిచేసింది.
ఇప్పుడు మనం కెమికల్ వాడితే భూమి గబ్బులు వేసేది మనకి ఆరోగ్యం మంచిది కాదు.
గబ్బులు వేసేది అన్ని ఆరోగ్యం మంచిది కాదు.
అదే ఇది వాడితే భూమికి మంచిది, మనకి మంచిది.
మనకి మంచిది. చెట్టు కూడా బాగా ఇంప్రూవ్ వచ్చింది.
ఆ.
బాగా కలకల బాగుంది చెట్టు ఇంప్రూవ్
అయితే Arpin కంపెనీ వాడినాక ఆ, భీమా కర్ణ యంత్ర వాడినారు అది చాలా బాగా పనిచేసింది అంటున్నారు ఓకే ఇంకో పది మందికి చెప్పండి అన్న బాగుంది కాబట్టి.
రిజల్ట్ వచ్చింది రిజల్ట్ వచ్చింది ఏ, చాలా బాగా పనిచేసింది. ఆ, చెప్తానా చెప్తానా? ఓకే.
మీరు ఇక్కడ చూడొచ్చండి, కొట్టి ఫోర్ డేస్ అయింది.
గ్రోత్ చాలా బాగుంది. ఎక్కడా కూడా లీఫ్ మైనర్ అనేది లేదు. చాలా క్లియర్గా ఉంది చూడొచ్చు. అలాగే ముడత కూడా పోయింది. అలాగే పచ్చ పురుగు ఉండే కొద్దిగా అది కూడా మొత్తం పోయింది. కొమ్మలు బాగా వచ్చాయని చెప్తున్నారు రైతు కూడా. ఒక నాలుగు రోజులకే చాలా డిఫరెన్స్ వచ్చిందని చెప్తున్నాడు.
ఆ, ఇట్లా కొట్టు ఈ మాట కొట్టు బాగా.